Environment సంబంధించి కొన్ని పదాలు బాగా న్యూస్లో ఉన్నాయి ఈ సంవత్సరం అంతా. ఈ పదాలు గుర్తుపెట్టుకోవడం చాలా అవసరం. ఒకటి extinction rebellion, E X T I N C T I O N, extinction rebellion. ఈ ఎక్స్టింక్షన్ రెబెలియన్ అనేది ఒక peaceful civil disobedience movement for protecting environment and stopping climate change. అంటే శాంతియుతమైన సివిల్ డిసోబీడియన్స్ మూమెంట్ అనమాట ఎక్స్టింక్షన్ రెబెలియన్ అనేది. వాళ్ళు ఏం చెప్తున్నారంటే the world is facing unprecedented climate emergency, global emergency. ఈ ప్రపంచం ఎప్పుడు ఊహించినంత విధంగా ఒక గ్లోబల్ క్లైమేట్ ఎమర్జెన్సీని ఫేస్ చేస్తుంది. Life on earth is in severe crisis. ఈ లైఫ్ భూమి మీద జీవితం అనేది చాలా క్రైసిస్లో ఉంది. కాబట్టి సైంటిస్ట్ అందరూ ఏమంటున్నారంటే మనందరం క్లైమేట్ బ్రేక్ డౌన్ ఫేజ్కి వచ్చేసాం, అందరం ఎక్స్టింక్ట్ అయిపోతాం, ఇమీడియట్గా ప్రపంచం దీని మీద యాక్షన్ తీసుకోవాలని చెప్పి అన్ని దేశాలు యాక్షన్ తీసుకోవాలని చెప్పి ఒక మూమెంట్ స్టార్ట్ అయింది. ఈ movement climate change, loss of biodiversity and social and ecological collapse వీటన్నిటి మీద డిస్కస్ చేస్తుంది అనమాట. ఎక్స్టెన్షన్ రెబెలియన్ అనేది బేసికల్గా మే టూ థౌజండ్ ఎయిటీన్లో యూకేలో స్టార్ట్ అయింది. అండ్ దాదాపు వంద మందికి పైగా సైంటిస్టులు, అకాడమిషియన్స్ దీనిలో పాల్గొంటున్నారు. అండ్ ప్రపంచవ్యాప్తంగా దీనికి ఇప్పుడు ఒక మంచి సపోర్ట్ ఉంది. ఎక్స్టెన్షన్ రెబెలియన్ ఈ మధ్య వార్తల్లో ఉంది, ఎందుకు అని ప్రశ్న రావచ్చు. Extinction rebellion. అదేవిధంగా green new deal. Green new deal అనే పదం కూడా చాలాసార్లు వార్తల్లోకి వచ్చింది. గ్రీన్ న్యూ డీల్ అనేది అమెరికా కాంగ్రెస్ యోచించిన ఒక ప్రపోజ్డ్ డీల్ అన్నమాట. ఇదేంటంటే క్లైమేట్ చేంజ్, దానివల్ల ఆర్థికంగా వచ్చే నష్టాలను ఆపడానికి ఈ డీల్ గ్రీన్ న్యూ డీల్ అనేది. ఈ న్యూ డీల్ అనే పేరు ఎందుకు పెట్టారంటే నైన్టీన్ థర్టీస్లో గ్రేట్ డిప్రెషన్ వచ్చినప్పుడు అప్పుడున్న అమెరికన్ ప్రెసిడెంట్ రూజ్వెల్ట్ అమెరికాని ఆర్థిక పరంగా ముందుకు తీసుకెళ్ళడంలో చేసిన ప్రయత్నానికి న్యూ డీల్ అని పేరు పెట్టారు. ఇప్పుడు పర్యావరణ కాలుష్యం ఆపి క్లైమేట్ ప్రొటెక్ట్ చేస్తూ వెళ్ళేదాన్ని గ్రీన్ న్యూ డీల్ అనే పేరు పెట్టారనమాట. సో ఎక్స్టెన్షన్ రెబెలియన్, రెండోది గ్రీన్ న్యూ డీల్. అదేవిధంగా ఈ మధ్య వరుసపెట్టి countries environment, climate change emergency topic గురించి మాట్లాడుతున్నాయి. మే టూ థౌజండ్ నైన్టీన్ అంటే సరిగ్గా ఎయిట్ మంత్స్ క్రితం U K parliament declares climate change emergency. U K parliament is the first parliament to declare climate change emergency. ఇది గుర్తుపెట్టుకోవాలి బాగా. U K parliament is the first parliament. M Ps అందరూ ఆ మోషన్కి అప్రూవ్ చేశారు, కానీ ఇది పూర్తి స్థాయిలో అమల్లోకి రాకపోయినా క్వశ్చన్ రావచ్చు. ఎవ ఏ పార్లమెంట్ ఫస్ట్ టైం క్లైమేట్ చేంజ్ ఎమర్జెన్సీని ప్రకటించిందంటే యూకే, యునైటెడ్ కింగ్డమ్. తర్వాత రెండు పదాలు మనందరికీ తెలిసి బాగా న్యూస్లో ఉన్నాయి. ముందు ఆ పదాలు చెప్పుకునే ముందు ఒక వ్యక్తి గురించి చెప్పుకోవాలి. గ్రెటా థన్బర్గ్ అందరు తెలుసు, అమ్మాయి స్వీడన్కి చెందిన ఒక క్లైమేట్ యాక్టివిస్ట్ అని. ఫ్రైడేస్ ఫర్ ఫ్యూచర్ అనే ఒక క్యాంపెయిన్ లాంచ్ చేసింది. ఫ్రైడేస్ ఫర్ ఫ్యూచర్ క్యాంపెయిన్ ఇప్పుడు పేరు మార్చి school strike for climate, schools strike for climate ఆ పేరుతో వచ్చిందనమాట. ఇంతకుముందు దాన్ని ఫ్రైడేస్ ఫర్ ఫ్యూచర్ అనేవాళ్ళు, ఇప్పుడు స్కూల్ స్ట్రైక్ ఫర్ క్లైమేట్ అంటున్నారు. Basel Convention on trans boundary movement of hazardous waste, హానికరమైన మూ వేస్ట్ని ఒక ఒక ప్రాంతం నుంచి ఒక దేశం నుంచి ఇంకో దేశానికి ట్రాన్స్ బౌండరీ మూవ్మెంట్ చేస్తే ఆ కన్వెన్షన్ అట్రాక్ట్ అవుద్ది అనమాట. Basel Convention on trans boundary movement on hazardous waste. దానిలో కొత్తగా ప్లాస్టిక్ వేస్ట్ని జోడించారు. ప్లాస్టిక్ వేస్ట్ని కొత్తగా బేసల్ కన్వెన్షన్లో చేర్చారా లేదా అంటే చేర్చారు. సో ఎన్విరాన్మెంట్లో వచ్చిన కొత్త కొత్త పదాలు ఖచ్చితంగా తెలుసుకుంటే మంచిది. ఒకవేళ PRELIMS లో రాకపోయినా MAINS లో కానీ ఎస్ఏలో కానీ ఈ పదాలు వాడితే కొంచెం ఆన్సర్కి ఎన్రిచ్మెంట్గా ఉంటుంది.